తులసి, సిద్ధు, జాను, జై, బసవరాజు అందరూ కూడా ఇక గుడికి వెళ్తారు. అక్కడ పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, ఎవరైతే మూడు రౌండ్లలో విజేతగా గెలుస్తారో వాళ్ళకి అమ్మవారి ముక్కు పుడక బహుమతిగా లభిస్తుంది అని అనౌన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా ఇక పందెం కోసమని సిద్ధమవుతూ ఉంటారు. సిద్ధు ఎలాగైనా సరే తులసికి ఆ ముక్కు పుడక బహుమతిగా ఇవ్వాలి అని పోటీలోకి దిగుతాడు. మరోపక్క జై కూడా జానుకి ముక్కు పుడక ఇవ్వాలి అని తను కూడా పోటీలోకి దిగుతాడు. కనిష్క, బసవరాజు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. మొదట సిద్ధు అక్కడ ఉన్న వాళ్ళతో ఇక కర్రసాము పోటీలోకి దిగి అందరినీ కూడా కొడుతూ ఉంటే కనిష్క, బసవరాజు కోపంగా చూస్తూ ఉంటారు. తులసి సిద్ధు గెలవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత జై ఇక సిద్ధుతో కలిసి ఇద్దరు కూడా అక్కడ పోటీలో ఉన్న వాళ్ళందరినీ కూడా కర్రలతో కుస్తీ పోటీలలో పాల్గొంటూ ఉంటారు. జాను, తులసి ఇద్దరు కూడా తమ భర్తలు గెలవాలి అన్నట్టుగా వాళ్ళిద్దరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మరి ఈ పోటీల్లో సిద్ధు, జైలు గెలుస్తారా? తులసి జానులకు ముక్కు పుడకను బహుమతిగా ఇప్పిస్తారా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.